వర్తమానం వార్తలకు స్వాగతం. చదువుతున్నది డాక్టర్ లక్ష్మణాచార్యులు మరింగంటి. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ సందర్భంగా వర్తమానం తరపున శుభాకాంక్షలు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కేజ్రీవాల్ అరెస్టుకి నిరసనగా మార్చి 31న ఢిల్లీలో భారీ ర్యాలీ. ఎలక్టోరల్ బాండ్ల వెల్లడి అయ్యాక విస్మయం కలిగిస్తున్న వాస్తవాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేసిన కేరళ. ఎలక్టోరల్ బాండ్ల కుంభకోణం నుంచి దృష్టి మరల్చేందుకే కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారన్న కేరళ సీఎం. 30 ఏళ్ల తర్వాత జేఎన్యూ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా దళిత అభ్యర్థి. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో మంటలు, 14 మందికి గాయాలు. యూపీ మదర్సా చట్టం రద్దు, అగమ్యగోచరంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు. బీఆర్ఎస్ నుండి నిష్క్రమించేందుకు సిద్ధమైన మరికొందరు నేతలు. వార్తల వివరాలు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఇండియా కూటమి మార్చి 31న ఢిల్లీలోని రామ్లీలా మైదానంలో బహిరంగ ర్యాలీ నిర్వహించనుంది. దేశ ప్రయోజనాలను, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు ఆప్, కాంగ్రెస్ పార్టీలు సంయుక్త విలేకరుల సమావేశంలో ప్రకటించారు. లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టుపై విపక్ష ఇండియా కూటమి ఇండియా బహిరంగ ర్యాలీకి పిలుపునిచ్చింది. కేంద్రంలోని బీజేపీ సర్కార్ నియంతృత్వానికి వ్యతిరేకంగా మార్చి 31న ఆదివారం ఉదయం 10 గంటలకు రామ్లీలా మైదాన్ వేదికగా యావత్ ఢిల్లీ ఏకం కావాలన్నారు. రాజ్యాంగాన్ని రక్షించాలని భావించేవారు, ప్రజాస్వామ్యాన్ని విశ్వసించేవారు తప్పకుండా ఈ సభకు రావాలని ఇండియా కూటమి నేతలు కోరారు. ప్రతిపక్ష నేతలపై నకిలీ కేసులు పెట్టేందుకు కేంద్ర దర్యాప్తు సంస్థలను ప్రధాని మోదీ దుర్వినియోగం చేస్తున్నారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమ ప్రచారం సజావుగా సాగకుండా అడ్డుకుంటున్నారని విపక్ష నేతలు ఆరోపించారు. దేశంలో జరుగుతున్న ఇలాంటి చర్యలకు వ్యతిరేకంగా మార్చి 31న రామ్లీలా మైదానంలో మహార్యాలీ నిర్వహిస్తాం. ఈ కార్యక్రమంలో ఇండియా కూటమి అగ్రనాయకత్వం పాల్గొంటుందని ఆప్ ఢిల్లీ కన్వీనర్ గోపాల్ రాయ్ అన్నారు. ఎలక్షన్ కోడ్ అమలులో ఉన్నా కూడా లెక్క చేయకుండా ఎన్నికలకు సిద్ధమవుతున్న తరుణంలో ఆప్ ప్రధాన కార్యాలయానికి సీలు వేశారు. కాంగ్రెస్ ఖాతాలు సీజ్ చేశారు. ఇప్పటి వరకు భారతదేశంలో అధికారంలో ఉన్న ఏ పార్టీ కూడా ఇంత దారుణానికి ఒడిగట్టలేదని గోపాల్ రాయ్ అన్నారు.
ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారంలో రోజుకో కొత్త విషయాలు వెలుగు చూస్తున్నాయి. రాజ్యాంగ విరుద్ధమైన ఎలక్టోరల్ బాండ్ల పథకం కింద కనీసం 30 షెల్ కంపెనీలు రూ. 143 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేసినట్లు వెల్లడైంది. కొత్తగా స్థాపించిన కంపెనీలు సైతం ఎలక్టోరల్ బాండ్ల ద్వారా పార్టీలకు భారీ మొత్తాలను అందించాయి. 2018 సంవత్సరం ఆ తర్వాత నూతనంగా ఏర్పాటైన 43 సంస్థలు 384.5 కోట్లకు పైగా ఎలక్టోరల్ బాండ్లను కొనుగోలు చేయడం గమనార్హం. 2023లో హైదరాబాద్లో ఏర్పాటైన 4 కంపెనీలు నెల రోజులలోనే కోట్లాది రూపాయల బాండ్లను కొనుగోలు చేశాయి. ఎలక్టోరల్ బాండ్ల కొనుగోలుకు సంబంధించిన ప్రధాన కాంట్రాక్టులు పొందిన కంపెనీలు క్విడ్ ప్రోకోకు పాల్పడ్డాయా అన్న అంశంపై అవినీతి నిరోధక చట్టం POCA కింద విచారణ చేపట్టాలన్న డిమాండ్ కూడా వినిపిస్తోంది. ఎలక్టోరల్ బాండ్ల ద్వారా డబ్బును విరాళంగా ఇచ్చిన కంపెనీలపై ఈడీ, సిబిఐ, IT వంటి దర్యాప్తు సంస్థలు చేసిన కేసులు నిలిచిపోయాయి. ఈడీ, IT సోదాలను ఎదుర్కొంటున్న 30 సంస్థలు బీజేపీకి రూ. 335 కోట్లు విరాళంగా ఇచ్చాయని ఫిబ్రవరిలో జరిగిన విచారణలో తేలింది. ఎలక్టోరల్ బాండ్ల గడువు ముగిసిన తర్వాత కూడా బీజేపీ 10 కోట్ల విలువైన ఎలక్టోరల్ బాండ్లను ఎన్కాష్ చేసుకోవడానికి వీలుగా కేంద్ర ప్రభుత్వం 2018 కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అధికారిక నిబంధనలను ఉల్లంఘించినట్లు the reporters collective నివేదిక తెలిపింది. రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించిన 4 బిల్లులకు కారణం చెప్పకుండా నిలిపివేసినందుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై చర్య తీసుకోవాలని కోరుతూ కేరళలోని సిపిఎం ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. కేరళ అసెంబ్లీ ఆమోదించిన విశ్వవిద్యాలయ చట్టాల సవరణ బిల్ 2022కు సంబంధించిన 3 బిల్లులు, కేరళ సహకార సంఘాల సవరణ బిల్లు 2022లకు రాష్ట్రపతి ఆమోదం తెలిపి సంతకం పెట్టకపోవడాన్ని కేరళ ప్రభుత్వం ఆ పిటిషన్లో ప్రశ్నించింది. ఈ పిటిషన్లో ప్రతివాదులుగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రపతికి కార్యదర్శి, కేరళ గవర్నర్ ఆరిఫ్ మొహమ్మద్ ఖాన్, ఆయన అదనపు కార్యదర్శిని ప్రతివాదులుగా సిపిఎం సారథ్యంలోని ఎల్డీఎఫ్ ప్రభుత్వం చేర్చింది. రాష్ట్రపతి ఆమోదం కోసం ఈ 4 బిల్లులతో పాటు మొత్తం 7 బిల్లులను పెండింగ్లో పెట్టిన గవర్నర్పై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం తన పిటిషన్లో కోరింది. నిరవధికంగా బిల్లులను ఆమోదించకుండా పెండింగ్లో పెట్టడం, కొన్నిటిని రాష్ట్రపతి ఆమోదం కోసం పంపించడం వంటి గవర్నర్ చర్యలు రాజ్యాంగంలోని 14వ అధికరణం ఉల్లంఘించడమేనని ఎల్డీఎఫ్ ప్రభుత్వం పేర్కొంది. గత ఏడాది కూడా అనేక బిల్లులను ఆమోదించకుండా గవర్నర్ పెండింగ్లో పెట్టడాన్ని సవాలు చేస్తూ కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా నవంబర్ 20న గవర్నర్కు సుప్రీంకోర్టు నోటీస్ జారీ చేసింది. ఎలక్టోరల్ బాండ్ల కుంభకోణం భారతదేశంలోని అతిపెద్ద కుంభకోణం అని, దాని నుండి దృష్టిని మరల్చడానికి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేసిందని కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ అన్నారు. వివాదాస్పద పౌరసత్వ సవరణ చట్టం CAAకి వ్యతిరేకంగా సిపిఐఎం కన్నూరులో నిర్వహించిన ర్యాలీని ఉద్దేశించి కేరళ సీఎం మాట్లాడుతూ, బీజేపీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం సంఘ పరివార దేశంలోని చట్టబద్ధమైన పాలనను చిన్నచూపు చూస్తున్నాయని ఆరోపించారు. సంఘ పరివార రాజ్యాంగ సంస్థలను తమ అధీనంలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తోందని, దేశ న్యాయ వ్యవస్థను కూడా బెదిరిస్తోందని కేరళ సీఎం అన్నారు. ఎలక్టోరల్ బాండ్ స్కామ్ పై సుప్రీంకోర్టు ఆదేశాలు తమకు హానికరమని కేంద్ర ప్రభుత్వం, బీజేపీ సంఘ పరివార్కు బాగా తెలుసు. ఈ అంశం నుంచి దృష్టి మరల్చడానికి భావించి ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారని విజయన్ అన్నారు. ఎలక్టోరల్ బాండ్ల ఆలోచన వచ్చినప్పుడు సిపిఐఎం అవినీతికి సాధనంగా భావించి వీటిని వ్యతిరేకించిందని, దానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టును ఆశ్రయించిందని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ఎలక్టోరల్ బాండ్ల కుంభకోణం భారతదేశంలో ఇప్పటి వరకు చూసిన అతిపెద్ద స్కామ్. ఇంత దారుణమైన అవినీతికి పాల్పడే ధైర్యం బీజేపీకి ఎలా వచ్చింది? తమను ఎన్నటికీ ప్రశ్నించరని వారు భావించారని సీఎం విజయన్ అన్నారు. కేజ్రీవాల్ అరెస్టుతో సంఘం పరివార్ తాము చట్టానికి అతీతులమని, తమ ఎజెండాను అమలు చేయడానికి ఏదైనా చేస్తామని సందేశం పంపడానికి ప్రయత్నిస్తోందని విజయన్ అన్నారు. జేఎన్యూలో నిర్వహించిన విద్యార్థి సంఘం ఎన్నికల్లో సుమారు 30 ఏళ్ల తర్వాత వామపక్ష కూటమి నుండి దళిత అభ్యర్థి ధనుంజయ్ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. దేశంలోని ప్రతిష్టాత్మక జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో నిర్వహించిన విద్యార్థి సంఘం ఎన్నికల్లో ఎస్ఎఫ్ఐ కూటమి ఘన విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ ఎన్నికల్లో ఏబీవీపీ అభ్యర్థి ఉమేష్ చంద్ర అజ్మీరా పై ధనుంజయ్ 2598 ఓట్ల ఆధిక్యంతో గెలుపొందారు. ఈయన బీహార్లోని గయా ప్రాంతానికి చెందినవారు. జేఎన్యూలోని school of arts and aesthetics లో PhD చేస్తున్నారు. గెలుపు అనంతరం ధనంజయ్ పీటీఐతో మాట్లాడుతూ, ఈ విజయం ద్వేషం, హింసాత్మక రాజకీయాలను జేఎన్యూ విద్యార్థులు తిరస్కరించారనడానికి రెఫరెండం అని అన్నారు. విద్యార్థులు మరోసారి మాపై తమ నమ్మకాన్ని చూపించారు. మేము వారి హక్కుల కోసం పోరాడుతూనే ఉంటాం. విద్యార్థులకు సంబంధించిన సమస్యలపై పనిచేస్తామని ఆయన అన్నారు. లాల్ సలాం, జై భీమ్ నినాదాల మధ్య విజేతలైన విద్యార్థులను వారి మద్దతుదారులు అభినందించారు. అభ్యర్థుల గెలుపునకు విద్యార్థులు ఎరుపు, తెలుపు, నీలం రంగులతో జెండాలు చేతబూని సంబరాలు చేసుకున్నారు. మధ్యప్రదేశ్ ఉజ్జయిని మహాకాళేశ్వరుని గర్భగుడిలో అగ్ని ప్రమాదం సంభవించింది. ఇవాళ ఉదయం భస్మహారతి సమయంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పూజారితో సహా 13 మందికి గాయాలయ్యాయి. ఉజ్జయినిలో పండుగ పూట విషాదం చోటు చేసుకుంది. హోలీ సందర్భంగా ఉజ్జయినిలోని ప్రముఖ మహాకాళేశ్వర ఆలయంలో భక్తులు మహాకాళుని సమక్షంలో ఉత్సాహంగా పండుగ జరుపుకుంటున్నారు. ఇంతలో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి.
హోలీ సంబరాల్లో భాగంగా ఆలయంలోని గర్భగుడి వద్ద భస్మహారతి నిర్వహిస్తున్న సమయంలో మంటలు వచ్చినట్లు చెప్తున్నారు. కాలిన గాయాలైన వారిని వెంటనే చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. ఉదయం భస్మహారతి సమయంలో మహాకాల్కి గులాల్ సమర్పిస్తున్నప్పుడు ధూళెండి కారణంగా అకస్మాత్తుగా మంటలు అంటుకున్నాయని పూజారి ఆశీష్ చెప్పారు. ఈ ఘటనపై మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులను పరామర్శించారు. భస్మహారతి సమయంలో అనుకోకుండా ప్రమాదం జరిగిందని సీఎం చెప్పారు. ఎప్పటికప్పుడు తాను అధికారుల నుంచి సమాచారం తెలుసుకుంటున్నానని తెలిపారు. ప్రస్తుతం అంతా అదుపులోనే ఉందని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నానని మధ్యప్రదేశ్ సీఎం ట్వీట్ చేశారు. ఉత్తరప్రదేశ్ మదర్సా చట్టం 2004ను రాజ్యాంగ విరుద్ధంగా పేర్కొంటూ అలహాబాద్ హైకోర్టు ఇటీవల ఇచ్చిన ఉత్తర్వు కారణంగా వేలాది మంది మదర్సా ఉపాధ్యాయులు, విద్యార్థులు భవిష్యత్తు డోలాయమానంలో పడింది. చాలామంది విద్యార్థులు విద్యను కోల్పోతామనే భయం, ఉపాధ్యాయులు తమ ఉద్యోగాలను కోల్పోతారనే ఆందోళనతో ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నేతృత్వంలోని బీజేపీ ప్రభుత్వం ముస్లింలను లక్ష్యంగా చేసుకుని ఏదో రూపంలో అణచివేత చర్యలను పాల్పడుతోంది. ఈ క్రమంలోనే యూపీ మదర్సా యాక్ట్ 2004ను రద్దు చేసింది. దరిమిలా రాష్ట్రంలోని లక్షల కొద్ది మదర్సాలు మూతపడున్నాయి. విద్యా విధానంలో లౌకికవాదం కనిపించడం లేదు అని పేర్కొంటూ మార్చి 22న హైకోర్టు ప్రభుత్వ పాఠశాలల్లో మదర్సా విద్యార్థులను బదిలీ వసతి ప్రక్రియను ప్రారంభించాలని యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వాన్ని ఆదేశించింది. కాగా అలహాబాద్ హైకోర్టు ఉత్తర్వుపై AIMIM chief Asaduddin Owaisi నిరాశను వ్యక్తం చేశారు. ఎక్స్లో రాసిన ఒక పోస్ట్లో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వ కార్యాచరణ ప్రణాళికను ప్రశ్నించారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 29, 30 ఏ నిబంధన ఎవరైనా తమ సొంత విద్యా సంస్థలను నిర్వహించుకునే హక్కును కల్పిస్తున్నాయని ఓవైసీ అన్నారు. ఈ సందర్భంలో మదరసా చట్టం రాజ్యాంగ విరుద్ధమని కోర్టు ఎందుకు చెప్పిందో అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉందని ఆయన ఎక్స్లో అన్నారు. Uttar Pradesh board of Madrasa education chairman Iftikhar Ahmed మాట్లాడుతూ రాష్ట్రంలో 19.5 లక్షల గుర్తింపు, 7 లక్షల గుర్తింపు లేని మదర్సాలు ఉన్నాయని తెలిపారు. కేవలం ముస్లిం కుటుంబాలకే కాదు, తమ ప్రాంతంలో ప్రభుత్వ పాఠశాలలు అందుబాటులో లేకపోవడంతో తమ పిల్లలను మదర్సాలకు పంపే పేద కుటుంబాలపైన హైకోర్టు తీర్పు ప్రభావం చూపనుంది. క్షేత్రస్థాయిలో చాలా చోట్ల ఉపాధ్యాయులు పాఠశాలలు లేని ఊళ్ళున్నాయి. దీంతో పేద ప్రజలు తమ పిల్లలను ఉచిత విద్యను అందించే మదర్సాలకు పంపుతారు. వాటిని మూసివేయడం వల్ల నిరక్షరాస్యత రేటు పెరిగే అవకాశం ఉంది.
లోక్సభ ఎన్నికల తేదీ సమీపిస్తున్న వేళ బీఆర్ఎస్ నేతలు కారును వదిలి బీజేపీ లేదా కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సమాయత్తమవుతున్నారని రాజకీయ శ్రేణులు చెబుతున్నాయి. రాష్ట్రంలో నేతలు పార్టీలు మారడాన్ని చూస్తుంటే గతంలో ఉత్తరాదిలో ఆనవాయితీగా ఉండే ఆయారాం గయారాం అనే నానుడిని కూడా తెలంగాణ మించిపోయిందనే వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. తాజాగా బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ నేత కె కేశవరావు, ఆయన కుమార్తె గద్వాల విజయలక్ష్మి కాంగ్రెస్లో చేరేందుకు రంగం సిద్ధమైనట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. విజయలక్ష్మి తన మేయర్ పదవిలో కొనసాగేందుకు వీలుగా కాంగ్రెస్లో చేరడానికి ఆసక్తిగా ఉన్నారని, అయితే ఆయన తండ్రి కె కేశవరావుకు గులాబీ పార్టీ ముఖ్యమైన పదవులు ఇచ్చినందున ఆయన ఇంకా నిర్ణయం తీసుకోలేదని సన్నిహిత వర్గాలు చెబుతున్నాయి. మరోవంక తన కుమారుడు సాయి కిరణ్ యాదవ్కు సికింద్రాబాద్ లోకసభ టికెట్ నిరాకరించడంపై అసంతృప్తితో ఉన్న మరో సీనియర్ నేత మాజీ మంత్రి టి శ్రీనివాస్ యాదవ్ కూడా కాంగ్రెస్ వైపు చూస్తున్నట్లు సమాచారం. బీఆర్ఎస్ను వీడికి కాంగ్రెస్లో చేరే వారిలో ఆదిలాబాద్ జిల్లాకు చెందిన కోనేరు కోనప్ప, ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నారు. కోనప్ప ఇప్పటికే బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. కేజ్రీవాల్ అరెస్టుకి నిరసనగా మార్చి 31న ఢిల్లీలో భారీ ర్యాలీ. ఎలక్టోరల్ బాండ్ల వెల్లడి అయ్యాక విస్మయం కలిగిస్తున్న వాస్తవాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముపై సుప్రీంకోర్టులో ఫిర్యాదు చేసిన కేరళ. ఎలక్టోరల్ బాండ్ల కుంభకోణం నుంచి దృష్టి మరల్చేందుకే కేజ్రీవాల్ను అరెస్ట్ చేశారన్న కేరళ సీఎం. 30 ఏళ్ల తర్వాత జేఎన్యూ విద్యార్థి సంఘం అధ్యక్షుడిగా దళిత అభ్యర్థి. ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో మంటలు, 14 మందికి గాయాలు. యూపీ మదర్సా చట్టం రద్దు, అగమ్యగోచరంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు. బీఆర్ఎస్ నుండి నిష్క్రమించేందుకు సిద్ధమైన మరికొందరు నేతలు. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.